జై శ్రీరామ్. ఇవాళ ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమంలో తర్వాత మేరకర్త రాగం ఇది 12 రూపవతి రాగం. రాగం పేరు రూపవతి. స్వరస్థానాలు షడ్జమం, శుద్ధ రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, షట్యుదైవతం, కాకిని నిషాదం, షడ్జమం. ఇందులో మనకు ఒక సరళి స్వరం కానీ లేకపోతే ఏదైనా మనం పాడుకోవచ్చు, ఒక జంట స్వరం కానీ పాడుకోవచ్చు. సరళి స్వరాలు ఒక రెండు స్వరాలు పాడుకోవచ్చు మనం ఇందులో. అంటే డిఫరెంట్గా ఉన్న సరళి స్వరం మనం పాడుకుందాం. సరి గ మ ప ద ని ద సా ని ద ని సా ని స సా ని ద ప మ ప ద ప ప మ గ మ గ రే స. సరి గ మ ప ద ని ద సా ని ద ని స ని స సా ని ద మ మ ప ద ప ప మ ప ద మ మ మ గ మ గ రే స. ఇక్కడ ప ద ని ద ప్రయోగం సత్యుదయతుంటాడు. ప ద ని ద ప మ ప ద ని ద ని ద ప మ గ గ మ ప ద ని ద ని ద ప మ గ గ మ ప మ గ రే స ని గ రే స రే స. ఇది రూపవతి రాగం. దీంట్లో మనం ఎంత అంటే I mean సరి గ మ ప ద ని ద స ని ద ని స ని స స ని ద మ మ ప ద మ ప మ గ మ గ రే స ప ద ని ద ప మ గ మ గ రే ద ప మ గ రే ప మ గ రే మ గ రే గ రే స. ఇది ఎందుకు చిన్నిసార్లు చూపిస్తున్నాడు? షట్చుదైత ప్రయోగం మనకి చాలా రేరుగా మనం పాడతాం కాబట్టి శుద్ధ దైవతం, చతుర్దైవతం అంత ఎక్కువగా మనం ఈ రాగాన్ని ఈ స్వరస్థానం అంటే షట్చుదృషభం కానీ షట్చుదైతం కానీ కాబట్టి మనకి అవ్వ పాడుతున్న ఫాస్ట్ మన దాన్ని మనం పట్టుకోగలగాలి. దాని సని ద ప దని సని ద ప ద ప మ గ రే స. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దీంట్లో చాలా హార్డ్ స్వరం అంటే షట్చుతి దైవతం కొంచెం కష్టంగా ఉంటుంది మనకి. సరిగా మనం గుర్తుగా మనం మేనకత్రాగాలు పాడుతున్నాం కాబట్టి, కానీ షట్టు దేవతాన్ని చాలా మనం అబ్జర్వేషన్తో మనం పాడుకోవాలి. జై శ్రీరామ్.